Hello hi friends, welcome to my channel. Egg curry ఎలా చేయాలనేది చూపిస్తాను. ముందుగా దీనికి ఒక ఆనియన్, జీడిపప్పు, ఒక ఎల్లిపాయలు తీసుకొని ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక టమాటా, దాన్ని కొంచెం ఫ్రై చేసి ఒకటైతే సరిపోతుంది, దాన్ని పేస్ట్ పెట్టాలి వాటిని. ఆ తర్వాత ఎగ్స్ని ఉడకబెట్టి పెట్టుకోవాలి. మీకు నచ్చిన సైజులో కట్ చేసి పెట్టుకోవచ్చు. ఆ తర్వాత కాస్త నూనె తీసుకొని అందులో చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు తీసుకొని అలా ఫ్రై చేయాలి. ఆ తర్వాత పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా మంచిగా ఎర్రగా అయిన తర్వాత ఆనియన్స్ అందులోకి పేస్ట్ చేసిన దా ఆనియన్స్ పేస్ట్ అందులో వేసుకోవాలి. ఇలా మొత్తం దగ్గర పడనివ్వాలి. ఆ తర్వాత తగినంత కారం తీసుకోవాలి, తినేదాన్ని బట్టి తీసుకోవచ్చు, లేదా గ్రీన్ పచ్చిమిర్చి అని కూడా వేసుకోవచ్చు అనమాట. గ్రీన్ చిల్లీ పేస్ట్ చేసి వేసుకున్నా ఏం లేదు. నేనైతే ఇలా ఎండుమిర్చితో చేశాను, అలా కూడా చేయొచ్చు. చూడండి, ఇప్పుడు మొత్తం దగ్గరకు వచ్చేసింది అనమాట. పైకి ఆయిల్ వచ్చేసింది. ఇలా అయిన తర్వాత పచ్చి వాసన అనేది ఉండదన్నమాట. ఆ తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర పౌడర్ తీసుకోవాలి, అర స్పూన్. ఆ తర్వాత ధనియాల పౌడర్ తీసుకొని అందులో కొంచెం వాటర్ తీసుకోవాలి. అవి వేసిన తర్వాత అలా వాటర్ వేస్తే కొంచెం బాగుంటుందన్నమాట. గ్రేవీ కొంచెం లూజ్గా అయిపోతుందన్నమాట. ఆ మసాలాలు వేసినా వాటికి పడుతుంది ఎగ్స్కి మొత్తం. అలా ఒక్కొక్కటి ఎగ్స్ వేసుకోవాలి. అంతేనండి, ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట కర్రీ. ఇలా కూడా చేసి ఇవ్వచ్చు, ఇంట్లో పిల్లలైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్ ఇలా అయితే సరిపోతుందన్నమాట. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు ఇలా అయితే. అంతేనండి, ఈజీగా ఉంటుంది.